Good morning friends. Y S R C P number టూగా చెప్పుకుంటున్న విజయసాయి రెడ్డి రాజీనామా వెనుక అంతరార్థం నాకున్న సమాచారం మేరకు బ్రీఫ్గా అనలైజ్ చేయడానికి ఈ లైవ్ చేస్తున్నా. వైఎస్ఆర్సిపి ప్రారంభం నుంచి నేటి వరకు స్టిల్ విజయసాయి రెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్సిపిలో పూర్తి స్థాయిగా ఏ కార్యక్రమం జరగాలన్నా విజయసాయి రెడ్డి కనుసన్నలో జరుగుతుంది అనేది వాస్తవం. నెంబర్ టూగా పేరున్న విజయసాయి రెడ్డి రాజీనామా వెనక ఈ రోజుకి ఈ రోజు తీసుకున్న నిర్ణయం అయితే కాదు ఇది. గత కొన్ని నెలలుగా అధికారం కోల్పోయిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారంటూ తన మదన పడుతున్న క్రమంలో బీజేపీ పెద్దలతో బాగా దగ్గరగా ఉంటూ ఢిల్లీలో రాజకీయాలు నేర్పుతున్న విజయసాయి రెడ్డి వైఎస్ఆర్సీపీకి ఏ చిన్న ఇష్యూ వచ్చినా కూడా ఢిల్లీలో ఉండే ఆయనే రథసారథిగా నడుపుతూ ఉంటారు. ఆ విషయం ప్రపంచానికి మొత్తం తెలిసిందే. అయితే వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి పార్టీకి రాజీనామా చేసి నేను వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పడం వెనక పెద్ద రాజకీయ కోణమే ఉంది. ఏదో ఇప్పటికిప్పుడు అనుకోని ఆవేశంతో ఏదో తీసుకున్న నిర్ణయం అయితే కాదు. అధికారం కోల్పోయినా వైఎస్ఆర్సీపీ బీజేపీ పెద్దలతోటి టచ్లోనే ఉంది. మోడీ గారి కనుసన్నల్లోనే వైఎస్ఆర్సీపీ నడుస్తుందని చెప్పి విస్తృతమైన ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షంలో ఉన్న ఎలాంటి డోకా లేదు అనేది విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఒక దశలో ఒక వర్గం మీడియా సిబిఐని మేనేజ్ చేస్తుంది వైఎస్ఆర్సీపీ అని చెప్పి సందర్భం మనం చూసాం. అంటే ఏదో కాకతాళీయంగా రాయల, ఇది కూడా బీజేపీ స్ట్రాటజీలోనే. ఈ సంవత్సరాలు సజావుగా ఎలాంటి డోకా లేకుండా ప్రతిపక్షంలో ఉన్నా కూడా తన కార్యకలాపాలు సజావుగా సాగించుకుంటూ ముందుకు సాగాలి అంటే కేంద్రం అండాదండలు చాలా అవసరం. ఆ విషయం జగన్ గారికి తెలుసు.
అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వానికి తెలుసు. విజయసాయిరెడ్డి రాజీనామా ఎవరికి నష్టం అంటే వైఎస్ఆర్సీపీకి కాదు, కూటమికి కూడా కాదు, కూటమిలో ఉన్న టీడీపీకి నష్టం. రకరకాల విశ్లేషణలు చెప్తా ఉన్నారు. కానీ ఒకటి, నిన్న విజయసాయిరెడ్డి ఆయన ఎక్స్లో ట్వీట్ చేసిన అంశాలను పరిగణలో తీసుకున్నట్లయితే, చంద్రబాబు నాయుడు గారి కుటుంబంతో నాకు ఎలాంటి విభేదం లేదు, రాజకీయ కోణంలోనే చేసాం తప్ప వ్యక్తిగత ఇష్యూస్ ఏం లేవు. పవన్ కళ్యాణ్ నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్. పవన్ కళ్యాణ్ తనకు ఎప్పటి నుంచో ఫ్రెండ్ అన్న విషయం చాలా మందికి తెలియదు. ఆయన నిన్న ఆ మాట మాట మాట్లాడే వరకు. ఇంకా మూడేళ్ళు ఉంది రాజ్యసభ సభ్యుడిగా విజయసాయిరెడ్డి. మూడేళ్ళు పా కాలం పా అధికారంలో ఉండి సజావుగా తన కార్యకలాపాలను కొనసాగించుకోవడానికి అవకాశం ఉన్నా కూడా రాజీనామా చేస్తున్నానని ప్రకటించడం వెనక అంతరార్థం అధినేత ఆలోచన, అధినేత వ్యూహాత్మకంగా అడుగులు లేవంటే ఇప్పుడున్న రాజకీయ చిత్రత కలిగిన అనలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఎవరు ఆ రాజకీయ అనలిస్టులు ఎవరు నమ్మరు. దీంట్లో ఈ గ ఈ ఐదు నెలల్లో ఏపీ పాలనలో ఐదు ఆరు నెలలు ఏడు నెలలు గడుస్తూ ఉంది. ఈ ఏడు నెలలు పాలనంతా కూడా జగన్ పేరు మీదనే నడుస్తుంది. పాలన ప్రతి అంశము జగన్ని బేస్ చేసుకుని నడుస్తూ ఉంది. ప్రతి అంశము జగన్ పేరు ప్రస్తావించకుండా, ఈవెన్ చంద్రబాబు నాయుడు పేరు ప్రస్తావించకుండా జరిగిన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయేమో కానీ జగన్ పేరు లేకుండా ఏ కార్యక్రమం నడవాల. నిన్న ఏబి వెంకటేశ్వరరావు దగ్గర నుంచి డిపెండ్ చేసుకోవడానికి టీడీపీ ఒక విధానాన్ని ఎంచుకొని ముందుకు సాగుతూ ఉంది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పాలన మీద కంటే రాజకీయ కోణంలోనే ఎక్కువ దృష్టి పెడతా ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. రాజకీయ వ్యూహంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల చేసిన అంశాలను పరిగణన తీసుకుంటే లోకేష్ గారి పట్టాభిషేకం గురించి విస్తృతమైన ప్రచారం ఒక కోణంలో చేసుకుంటూ వస్తూ ఎక్కడ దీన్ని స్టార్ట్ చేయాలన్న ఇష్యూ తోటి ప్రారంభమై ఈరోజు ఏదైనా ఒక బర్నింగ్ ఇష్యూ వచ్చినప్పుడు రాంగ్ ట్రాక్ పట్టించడం చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంతగా ఎవరికి తెలియదు. అంత అద్భుతంగా చేస్తారు ఆయన. దావోస్ పర్యటనలో పెట్టుబడుల రాబట్టడంలో పూర్తిగా వైఫల్యం చెందడం, దాన్ని ఇంకొక రకంగా ప్రొజెక్ట్ చేసుకుంటూ వస్తున్న తరుణంలో ఈ విషయాలన్నీ మరి మర్చిపోవాలంటే ఇంకొక పెద్ద ఇష్యూ ఏదో ఒకటి రావాలి. అలాంటి పెద్ద ఇష్యూలు ఏదో ఒక ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఒక పెద్ద ఇష్యూని ముందు పెట్టి దాన్ని ట్రాక్ పట్టిస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ అంచనాలను తల్లకిందులు చేస్తూ వైఎస్ఆర్సీపీ ఎప్పటికప్పుడు ముందస్తు వ్యూహంతో ముందుకెళ్తా ఉంది. విజయసాయి రెడ్డి రాజీనామా వెనుక కూడా ఇదే ఒక కోణం ఉందని చెప్తా ఉన్నారు. అయోధ్య రామిరెడ్డి కూడా రాజీనామా చేస్తా అంటున్నారు. ఈ పాటికే నలుగురు రాజ్యసభ సభ్యులు రాజీనామాలు చేసి కూటమి తరఫున పదవులు పొందిన సంగతి మనకు తెలిసింది. విజయసాయి రెడ్డి ఏమో వ్యవసాయం చేసుకుంటా అంటున్నారు. అయోధ్య రా అయోధ్య రామిరెడ్డి ఏం చేస్తారో చూడాలి. ఏదేమైనా బీజేపీ స్ట్రాటజీ ప్రకారం ఇంకా ఉన్న ఏడుగురు ఎంతమంది ఉంటారు. ఆ ఏడుగురిని కూడా పూర్తిగా తమ వైపు మలుచుకునే ప్రయత్నంలో బీజేపీ ఉంది. ఈ నాలుగున్నర ఏళ్ళు సజావుగా చల్లగా కదలకుండా ఏదో సామెత ఉంటుంది కదా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కాలాన్ని సజావుగా సాగించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తనదైన శైలిలో పావులు కదుపుతున్న నేపథ్యంలో విజయసాయి రెడ్డి పాత్ర కూడా ఇదే అందు భాగమేనని చెప్పి చెప్తా ఉన్నారు. విజయసాయి రెడ్డి ఈ రోజుకి ఈరోజు రాజీనామా చేశారంటే ఎవరు నమ్మరు. ఎందుకంటే ఇది ఇంతకు ముందే అనేక కోణాల్లో విజయసాయి రెడ్డి గురించి విశ్లేషణలు జరిగాయి. రాజకీయ పరిణామాలు ఒకటి రెండు రోజుల్లో దాని రాజీనామా వెనుక అంతరార్థం కూడా మనకి స్పష్టం కానుంది.
జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన ముగించుకొని ఈ నెలాఖరు ఈ నెలాఖరికి వస్తారు. అలాగే అయోధ్య రామిరెడ్డి కూడా పర్యటనలోనే ఉన్నారు. వచ్చిన తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, అక్కడి నుంచే ఈ పరిణామాలను చక్కదిద్దే కార్యక్రమంలో ఉన్నారని చెప్ చెప్తున్నారు. చక్కదిద్దడం కాదు, ఇవన్నీ వ్యూహాత్మకంగా జరుగుతున్నవే. అన్నీ విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు అంతా టచ్లో ఉండే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేది విస్తృతంగా ఒక వర్గం చెప్తున్న ప్రచారం. ఐదేళ్ళు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ముందుకు నడపాలి అంటే ఇది ఒక కారణంగా చెప్తా ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో ఏంటనేది మరో ట్వంటీ ఫోర్ అవర్స్లో. అంటే ఈరోజు రాజీనామా చేయబోతున్నారు విజయసాయి రెడ్డి. రాజీనామా చేసిన తర్వాత, రాజ్యసభ సభ్యత్వాన్ని రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ బహుశా మీడియాతో మాట్లాడచ్చు. విజయసాయి రెడ్డి ఇంతకుముందు చాలా ప్రకటనలు చేశారు. తానే మీడియా ఒక సంస్థ మీడియా సంస్థను నెలకొల్పుతున్నట్టు కూడా చెప్పారు. ఆయన చెప్పినవి ఇప్పుడు ఆయన ప్రకటించిన ఏవి చేయలేదు. చూద్దాం ఈ ప్రక ఇప్పుడు రాజీనామా చేసిన తర్వాత ఆయన ప్రకటన ఏం చేస్తారు అంటే వ్యవసాయం చేసుకుంటా అన్నాడు, పూర్తిగా రాజకీయ రాజకీయ సన్యాసం చేస్తున్నా అన్నారు. రాజకీయ సన్యాసం వెనక అసలు కథ ఏంటో ఏం చెప్తారో చూద్దాం. యాక్చువల్గా నేను చెప్పాలనుకున్న కోణం ఇంకొకటి ఉంది, బట్ ఇప్పుడు అది ఇప్పుడే కాదు. విజయసాయి రెడ్డి రాజీనామా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి మీడియా ముందుకు వస్తారా లేకపోతే ప్రకటన ట్వీట్లో ట్వీట్ చేస్తారా ఏంటని చూసిన తర్వాత మీకు అసలు కోణాన్ని నేను చెప్పదలుచుకున్నా. చూద్దాం, అప్పటి వరకు కొన్ని గంటలే కదా, ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం.
విజయసాయి రెడ్డి రాజీనామా అంటే వైఎస్ఆర్సీపీ ఎవరు పెద్దగా స్పందించిన కూడా స్పందించట్లేదు. ఎందుకంటే ఆయన చేస్తున్నది జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే అన్న ఇదిగా అంత ఇదిగా కనిపిస్తుంది. వ్యూహాత్మకంగా చేసిన ఇదే అని చెప్పేసి ఆ పార్టీ శ్రేణులు అయితే చర్చ జరుగుతోంది. ఇది వ్యూహాత్మకమా లేకపోతే ఆయన అసంతృప్తితో చేస్తున్నారా, పార్టీలో ఇమడలేకపోతున్నారా? సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చిన తర్వాత నెంబర్ టూ నుంచి నెంబర్ త్రీకి పడిపోయారనే ఒక ప్రచారం జరుగుతుంది. చాలా కాలంగా ఈ పోర్టు విషయంలో కొంత డిస్టర్బెన్స్ ఎదుర్కొన్నాడు. అలాగే అల్లుడు ఆస్తుల విషయంలో కొంత డిస్టర్బెన్స్ ఉంది. ఇవన్నీ రకరకాల కోణాలు ఉన్నాయి. ఆ కోణంలో విసిగి వేసారిపోయాడా, ప్రొటెక్ట్ తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ఈ రాజీనామా చే ప్రయోగం చేస్తున్నాడా, లేకపోతే పార్టీలో ఏముడు లేక రాజీనామా చేస్తున్నారా, లేకపోతే అధినేత కనుసనల్లోనే ఆలోచన చేసి రాజీనామా చేస్తున్నారా అనేది దీంట్లో ఒక మూడు నాలుగు కోణాల్లో ఆలోచించాల్సిన ఇష్యూ ఉంది. మరి ఏ దిశగా ఆయన అడుగులేస్తున్నారు అనేది మనకు చాలా షార్ట్ పీరియడ్లో తెలుస్తుంది, ఏ కోణంలో ఆయన రాజీనామా చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు ఒకవేళ రాజీనామా చేసినా జరుగుతున్న ప్రచారాలు అనుకున్నంతగా ఏదో జరిగిపోతుందనే ఎక్స్పెక్టేషన్స్, విశ్లేషకులు ఎక్స్పెక్టేషన్స్కి అంత ఊహించేంత ఏమీ ఉండదు. ఎందుకంటే ఒకవేళ రాజకీయ కోణంలో దీంట్లో అధినేత కనుసనలో జరగకపోయినా, పార్టీ మీద అసంతృప్తితో బయటకు పోయినా అదే వాస్తవం అయితే వెంటనే స్పందించి జగన్మోహన్ రెడ్డి వెంటనే ఏదో ప్రకటన చేస్తారనో లేకపోతే వెంటనే ఏదో నిర్ణయం తీసుకోబోతారనేది ఊహించలేము. చాలా మంది చాలా మంది రాత్రి వైఎస్ విజయసాయి రెడ్డి రాజీనామా ప్రకటించిన తర్వాత ఎక్కువ మంది అయితే ఎక్కువ మంది నా ఫ్రెండ్స్ కానీ కొంతమంది ఫాలోవర్స్ ఎక్కువ మంది అయితే ఇది వ్యూహాత్మకంగా రాజీనామా చేస్తుందే తప్ప దీంట్లో ఏమి పెద్దగా మనం వేరే ఎక్స్పెక్టేషన్స్ ఏం లేదు. ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేసుకోవడం, పార్టీని ప్రొటెక్ట్ చేసుకుంటూ తమను తాము ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం వ్యూహమే తప్ప దీంట్లో మరో కోణం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. పార్టీ వర్గాలు కూడా అదే భావిస్తున్నాయి. అధినేత అందుబాటులో లేరు.
అయోధ్య రామిరెడ్డి మరి ఆయన ఆయన ఆలోచన ఏంటనేది ఇక్కడ వచ్చిన తర్వాత ప్రకటిస్తానని చెప్పారు. అంతా వ్యూహాత్మకంగా జరుగుతున్నదని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి చూద్దాం ఏం జరుగుతుందో. విజయసాయి రెడ్డి రాజీనామా వెనక ఆ వ్యూహం ఏంటి? మీ అభిప్రాయాలు మాకు తెలియజేయండి. Ala Andhrapradesh at Gmail dot కామ్కి message చేయండి. దీంట్లో రాజకీయ కోణం ఉందా? ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఆయనకి ఏమన్నా వేరే ఒత్తిడులు ఏమన్నా ఉన్నాయా? రాజీనామా చేయడం వెనక తీవ్ర స్థాయిలో ఒత్తిడి ఎదుర్కొంటున్నారనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ప్రలోభాలకు ఏమన్నా లొంగారా? నేనైతే ఎలాంటి ప్రబోల ప్రలోభాలకు లొంగలేదు, ఎలాంటి డబ్బు తీసుకోలేదు, ఎలాంటి డబ్బుకు ఆశపడలేదని చెప్పేసి ఆయన ప్రకటించాడు. దీంట్లో అలాంటి ప్రలోభాలు ఏమన్నా ఉన్నాయా? వైఎస్ఆర్సీపీ యో వ్యూహాత్మక అడుగుల? జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ప్రతి కేసులో నెంబర్ టూగా ఉన్న విజయసాయి రెడ్డి పరిస్థితికి ఇబ్బందిగా ఉందా? కేసుల వల్ల ఇబ్బంది ఈ నిర్ణయం తీసుకున్నారా? తాను ఏ పార్టీలో చేరబోను, రాజకీయాలకే దూరం అవుతున్నా అని చెప్పి చెప్తున్నారు. కామన్గా బీజేపీ కొంతకాలం బీజేపీకి దగ్గర అవుతున్నారు, బీజేపీలో చేరబోతున్నారనే ఒక ప్రచారం జరిగింది అప్పట్లో. బహుశా బీజేపీలో చేరతారేమో ఎక్స్పెక్ట్ చేశారు. అలా కాకుండా బీజేపీతో సంబంధాలు కొనసాగిస్తూనే వైసీపీలో కొనసాగుతున్నారు ఆయన. ఇప్పుడు ఇప్పటికిప్పుడు బీజేపీలో చేరకపోయినా ఇప్పుడు రాజీనామా చేసిన తర్వాత పరిణామాలను అబ్జర్వ్ చేసి తర్వాత పార్టీకి దగ్గర కావచ్చు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. అంటే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన తర్వాత పరిణామాలు అంచనా వేస్తూ బీజేపీకి చేరువ కావాలన్న ఆలోచనతో ఉన్నారని చెప్తున్నారు. అంటే నేను రాజకీయాలకు దూరం అవుతున్నాను, నేను వ్యవసాయం చేసుకుంటా అని చెప్పినా ఆయన రాజకీయ నాయకుడే కదా. ఆయన చెప్పిన గతంలో చెప్పిన ఏ మాటకు కట్టుబడి ఉండలేదు ఆయన కూడా. సో ఇప్పుడు చెప్పిన మాటల్లో ఉంటాయని ఏముంది, డెఫినెట్గా బీజేపీలో చేరొచ్చు అనేది ఒక ప్రచారం. ఈ ఐదేళ్ల పాటు ఎన్నికల సమయానికి మళ్ళీ జగన్ అనుయాయులంతా కలిసి మళ్ళీ కలవచ్చనే ఒక ప్లానింగ్ తోటే ముందుకెళ్తున్నారు అంటున్నారు. సెల్ఫ్ ప్రొటెక్షన్స్ కోసమా లేకపోతే ఇంకేమైనా వ్యూహాత్మకం ఏంటనేది ఒకటి రెండు రోజుల్లో మొత్తం తెలిపోతుంది. అదేం పెద్ద ఇష్యూ కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశాల నుంచి రావడం, అలాగే అయోధ్య రామిరెడ్డి విదేశాల నుంచి వచ్చిన పరిణామాలు ఏదో జరగబోతుంది, ఏదో అవబోతుంది అనే విస్తృతమైన ప్రచారాలు తప్ప ఏమీ జరగదు. అదే జరగాల్సినవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఆయన విదేశాల్లో ఉన్న అదే జరుగుతాయి, ఇక్కడ ఉన్న అదే జరుగుతాయి. ఎప్పుడు ఏం జరగాలో అప్పుడు అవి జరుగు జరిగిపోతూనే ఉంటాయి. కాబట్టి పత్రికలకి మీడియాకి ఏదో ఒక ఇష్యూ కావాలి కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అదే బర్నింగ్ ఇష్యూ, అంతకుమించి ఏమీ లేదు. ఇప్పటికిప్పుడు పరిణామాలు ఒక్కసారిగా ఏమి రాజకీయంగా మారిపోవు. మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా దగ్గరగా ఉన్నారన్న విషయం అందరికీ తెలిసిందే. అలా ఉండ ఉండడం వల్లే ఇన్ని సంవత్సరాలు ఉన్నా కూడా మనుగడ కేంద్రంలో తనదైన శైలిలో ఉన్న నెరుక్కుంటూ వస్తున్నారు. అది త్రూ విజయసాయిరెడ్డి ద్వారానే. విజయసాయిరెడ్డికి బీజేపీ పెద్దలకు ఉన్న సంబంధాలు అందరికీ తెలిసినవే, కొత్తగా చెప్పుకునేదేం లేదు. ఎలాంటి ఏ కోణం ఉందనేది తెలిసిపో ఒకటి రెండు రోజుల్లో మనకు పూర్తిగా తెలిసిపోతుంది. ఏదేమైనా మీ అభిప్రాయాలు మాకు తెలియజేయండి. Ala Andhrapradesh at Gmail dot com message చేయండి. Thank you very much. Have a nice day.